హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గుణశేఖర్, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. ఇవాళ మన వీడియోలో ఏంటంటే మీ ముందుకు సరికొత్త గ్యాడ్జెట్ ఒకటి తీసుకొచ్చాను. ఇదివరకు మీరు తమ్ముళ్ళలో చూసుంటారు, అదేంటో కాదు, ఇదే HDMI 2. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలి, ఏంటి దీన్ని, ఇది తెచ్చిన పర్పస్ ఏందిరా అంటే మీరు తమ్ముళ్ళు ఆల్రెడీ చూసే ఉంటారు. అదేంద్రా ఎందుకు తెప్పించాను అంటే, ఇప్పుడు మన setup box ఉంటుంది, ఏది టీవీ setup box. ప్రతి ఇళ్లలో టీవీ setup box ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద టీవీ, ఇప్పుడు టీవీకి మనం setup box ఉంటుంది కదా, ఆ సెటప్ బాక్స్ని ఒకవేళ టీవీ వర్క్ అవ్వకపోయినా మనం సీరియల్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. setup box ఉంటే చాలు. ఆ setup box మనం తీసుకుంటాం కదా, దీన్ని దాని నుంచి వచ్చే HDMI input వచ్చి దీనికి ఇవ్వాలి. దీనికి ఇచ్చారంటే దీని నుంచి మనం మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇవి జెమినీ కానీ, ఈటీవీ కానీ, మా టీవీ కానీ, ఏ ఛానల్స్ అయినా setup బాక్స్లో వచ్చే డిస్ప్లే మనకి మొబైల్లో కనిపిస్తుంది. దానికోసమే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఇది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇదే ఫ్రెండ్స్ HDMI video connector. ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్. ఇక్కడ setup box నుంచి వచ్చే HDMI cable అనేది కనెక్ట్ చేయాలి. ఇటు సైడు మన మొబైల్ ఏదైతే టైప్ సి అయితే టైప్ సి, ఏదైతే అది OTG అనేది తీసుకోవాలి. ఆ OTG దీనికి మనం కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇది మొబైల్ కనెక్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కనెక్ట్ చేసి చూపిస్తాను.
HDMI cable setup box connect చేయాలి. ఇంకొక కొస వచ్చి మన చేత మనం తెచ్చుకున్నాం కదా కేబుల్, దీనికి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్న తర్వాత మొబైల్లో USB camera అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉండాలి. ఈ ప్లే స్టోర్లో ఉంటుంది. దాన్ని కనెక్ట్ చేసి మనం ఈ కేబుల్ని మన మొబైల్ కనెక్ట్ చేసామంటే setup box ఏ ఛానల్ అయితే ఉంటుందో ఆ ఛానల్ మనకి డిస్ప్లే అవుతుంది. చూడండి ఒకసారి, ఇది నా మొబైల్లో ఉండే డిస్ప్లే, టీవీ డిస్ప్లే ఒకటే ఉంటుంది చూడండి. కనెక్ట్ అయిపోయింది. అదే డిస్ప్లే అక్కడ ఇక్కడ ఆన్ అవుతుంది అనమాట. ఇప్పుడు అక్కడ టీవీలో వచ్చే బొమ్మే సెల్ ఫోన్లో వస్తుంది, గమనించారంటే సేమ్ ఛానల్ ఇక్కడ ప్లే అవుతుంది. మనకి టీవీ లేనప్పుడు మొబైల్ని కూడా టీవీలా వాడచ్చు ఈ గ్యాజెట్ ఉంటే. ఇప్పుడు రిమోట్లో మనం ఏ ఛానల్ అయితే పెడతామో ఆ ఛానల్ మన మొబైల్లోనూ మారుతుంది, టీవీలోనూ మారుతుంది. టీవీ వచ్చి ఏవి పిన్స్తో కనెక్ట్ అయి ఉన్నది. HDMI port వచ్చి మన మొబైల్ కనెక్ట్ అయి ఉన్నది. సేమ్ ఛానల్ రెండిట్లో ప్లే అవుతూ ఉంది. టీవీ HDMI TV అయితే HDMI cable టీవీకి పెట్టింటారు. నార్మల్ కేబుల్ అయితే కేబుల్ కనెక్ట్ చేస్తున్నాం కాబట్టి HDMI ఖాళీ ఉంది, దాంతో మనం మొబైల్ని కనెక్ట్ చేస్తున్నాం. రెండు ఛానల్స్ సేమ్ ఛానల్సే రెండిట్లో వస్తుంది అనమాట. అలా దీన్ని వాడుకోవచ్చు. చూసారా, అక్కడ ఇక్కడ ఒకటే ఛానల్లో రన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
మీకు ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది అంటే తీసుకోవచ్చు. నేను దీన్ని కొనడానికి మెయిన్ పర్పస్ ఏంద్రా అంటే ఫ్రెండ్స్, నేను మామూలుగా ఎయిర్టెల్ కానీ సన్ డైరెక్ట్ కానీ ఇటువంటివి గొడుగులు కనెక్షన్ బిగుస్తుంటాను ఫ్రెండ్స్. అది సిగ్నల్స్ చెక్ చేసుకోవడానికి మిషన్ అయితే 7000 అలా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని దాన్ని తీసుకోకుండా దీన్ని కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి 500. ఇప్పుడు ఆ setup box display ఇక్కడ చూపిస్తుంది కదా, టీవీ మన మొబైల్లో చూపిస్తుంది. అప్పుడు మనము ఫిట్ చేసి సిగ్నల్స్ ఈ మొబైల్ ఇప్పుడు setup box పైన కనెక్ట్ చేసుకొని మనం మిద్ది మీద కదా గొడుగు బిగిస్తాము, ఆ మిద్ది మీదకి setup box పైకి తీసుకెళ్తాము. ఇప్పుడు ఫిట్ చేయడానికి ఇటు డ్రిల్లింగ్కి సప్లై పైకి తీసుకెళ్తాం కాబట్టి పైకి తీసుకెళ్ళిన తర్వాత మనం setup box అక్కడే కనెక్ట్ చేసి ఇప్పుడు దీన్ని మన మొబైల్కి కనెక్ట్ చేసుకొని సెటప్ బాక్స్లో సిగ్నల్స్ పాయింట్స్ పెట్టుకొని గొడుగు పైన కదిలిస్తూ సిగ్నల్స్ చూపించేసిన తర్వాత మనం ఫిట్ చేసేస్తాం అనమాట. అక్కడ స్పానర్తో ఫిట్ చేస్తాం. అందుకోసం నాకు ఇది ఉపయోగపడుతుంది, దానికోసం నేను తెప్పించాను ఫ్రెండ్స్. ఇదైతే 500తో అయిపోతుంది. అదే దానికి సిగ్నల్ మిషన్స్కి అయితే 7000, 5000 అలా పెట్టాలి. అందుకని మనీ సేవింగ్ కోసం దీన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.